ఒకప్పుడు మీమ్ మెటల్ అయిన వ్యక్తి, ఒకప్పుడు కేవలం పప్పు అని ట్రోల్ చేసిన వ్యక్తి. కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతి కేసులో కూరుకుపోయింది. ఇప్పుడు ప్రజలు ఒక ప్రశ్న అడుగుతున్నారు, 2029లో పీఎం ఎవరు? మోదీ గారా లేక రాహుల్ గాంధీ గారా? ఒక పేలుడు, ఒక హత్య ఆయన జీవితాన్ని శాశ్వతంగా మార్చేశాయి. అందుకే రాహుల్ గాంధీ గారికి చిన్నప్పటి నుంచి రాజకీయాలంటే భయం. ఒక చిన్న ప్రశ్న, అసలు పప్పు ఎవరు? రాహుల్ గాంధీ గారా, మోదీ గారా, లేక మనమేనా? భారతదేశ రాజకీయాల్లో 2024 తర్వాత ఒక చెదిరిపోయే మలుపు వచ్చింది. ఒకప్పుడు మీమ్ మెటల్ అయిన వ్యక్తి, ఒకప్పుడు కేవలం పప్పు అని ట్రోల్ చేసిన వ్యక్తి ఈ రోజు ఆపోజిషన్ ఫేస్ అయ్యాడు. అతనే రాహుల్ గాంధీ. మరింత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కొందరు ఆయనే నెక్స్ట్ ప్రైమ్ మినిస్టర్ అని కూడా అంటున్నారు. మరొక వైపు 10 ఏళ్లుగా దేశాన్ని నడిపిస్తున్న మోదీ గారి నాయకత్వం ఇంకా ప్రజల్లో నమ్మకంగా ఉంది. ఇప్పుడు ప్రజలు ఒక ప్రశ్న అడుగుతున్నారు, 2029లో పీఎం ఎవరు? మోదీ గారా లేక రాహుల్ గాంధీ గారా? కానీ అసలైన ప్రశ్న ఏంటంటే రాహుల్ గాంధీ గారి మార్పు నిజంగా వాస్తవమా లేక మీడియా ఇచ్చిన నరేటివ్ మాత్రమేనా? ఇవాళ మనం రాహుల్ గాంధీ గారి రైజ్, ఆయన స్ట్రెంగ్స్ అండ్ వీక్నెసెస్, మోదీ గారితో కంపారిజన్, మీడియా బయాస్, 2029లో ఎవరికి ఎక్కువ అవకాశమో అన్నిటిని ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియోస్లో ప్రతి ఒక్కరికి నా thanks. ఈ వీడియో ఎంతవరకు చూస్తున్నారంటే మీరు మా వ్యూవర్ కాదు, మా స్ఫూర్తి, మా ఫ్యామిలీ. ఈ ఛానల్ కేవలం వీడియోస్ కోసం మాత్రమే కాదు, మనమంతా కలిసి నేర్చుకోవడానికి, ఆలోచించడానికి, పాజిటివ్ దిశలో ముందుకు సాగడానికి. ఇక్కడ మనం మాట్లాడేది దేశం గురించి, మన సంస్కృతి గురించి, మన మనుషుల గురించి, మనకే గర్వంగా అనిపించే విషయాల గురించి, కొందరు మన చరిత్రను తప్పుగా మలిచిన నిజాల గురించి. ఇక్కడ మేము ఎవరిని బ్లైండ్లీ సపోర్ట్ చేయం, ఎవరిని అపోజ్ చేయం. మన నిజం గురించి మాట్లాడతాం, దేశం గురించి ఆలోచిస్తాం. మీ సపోర్ట్ మాకు శక్తి, మీ కామెంట్ మాకు దారి, మీ నమ్మకం మాకు ప్రేరణ. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చూద్దాం ఈ కథ ఎక్కడ మొదలైందో, రాహుల్ గాంధీ అనే వ్యక్తి ఎక్కడి నుంచి ఎలా వచ్చాడో. రాహుల్ గాంధీ కథ రాజకీయ వారసత్వం, కానీ సవాలుతో నిండిన జీవితం. రాహుల్ గాంధీ గారి తాత జవహర్లాల్ నెహ్రూ భారతదేశపు మొదటి ప్రధానమంత్రి. అమ్మమ్మ ఇందిరాగాంధీ ఐరన్ లేడీ. తండ్రి రాజీవ్ గాంధీ యువ ప్రధానమంత్రి. కానీ రాజకీయ వారసత్వం ఆయనకు గౌరవం ఇచ్చినా బాధను కూడా తెచ్చింది. ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు హత్యకు బలయ్యారు. తల్లి సోనియా గాంధీ గారు కూడా ప్రధాని అయ్యే అవకాశం ఉన్నా వెనక్కి తగ్గారు. ఒక పేలుడు, ఒక హత్య ఆయన జీవితాన్ని శాశ్వతంగా మార్చేశాయి. అందుకే రాహుల్ గాంధీ గారికి చిన్నప్పటి నుంచి రాజకీయాలంటే భయం. రాజకీయ రక్తపాతం ఆయనకు స్వయంగా కనిపించింది. ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయాల్లోకి రావడం ఆయనకు అంత సులభమైన పని కాదు. అయినా సరే రాహుల్ గాంధీ గారు 2004లో మొదటిసారి ఎన్నికల్లో నిలబడ్డారు. అమేథీ నుంచి గెలిచారు. ఆ సమయంలో దేశం అతనిపై పెద్ద ఆశలు పెట్టుకుంది. కానీ ఒక పెద్ద సమస్య, ప్రజలు ఎప్పుడు ఆయన్ని సోనియా గారి కొడుకు, నెహ్రూ గారి వారసులుగా మాత్రమే చూశారు. తండ్రి తాతల పేరుతో వచ్చాడు, పనిలో ఏం చేస్తాడు అన్న ప్రశ్న ఆయన్ని వెంటాడుతూనే ఉంది. రాహుల్ గాంధీ ప్రసంగాల్లో తడబాటు, హిందీ తప్పుగా చెప్పడం లేదా సీరియస్ విషయాలను తప్పుగా ప్రజెంటేషన్ చేయడం, ఇవన్నీ ట్రోల్స్ కి ఆహారం అయ్యాయి. రాహుల్ గాంధీ అంటే పప్పు అనే పేరు ఇంటర్నెట్ లో బలంగా వాడుకలోకి వచ్చింది. భాజపా ప్రచార యంత్రాంగం దీన్ని బాగా వాడుకుంది. మీడియా మీమ్స్ కి టీఆర్పీ ఇచ్చింది. ఫలితంగా ఆయన నాయకుడు కాదు, జోక్గా చూడడం ప్రారంభించారు ప్రజలు. 2014లో భారతదేశ రాజకీయాలు క్రాస్ రోడ్ వద్ద ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతి కేసులో కూరుకుపోయింది. 2008లో 2G spectrum scam, 2010లో Commonwealth games scam, 2012లో coal scam, ఇవన్నిటి వల్ల. ఇక అదే సమయంలో నరేంద్ర మోడీ గారి స్పష్టమైన విజన్, అద్భుతమైన స్కిల్స్ మరియు దేశభక్తులు అనే భావనతో ప్రజల హృదయాలను గెలుచుకున్నాడు.
ప్రజల్లో ఒక భావన ఏర్పడింది, మన దేశానికి బలమైన నాయకుడు కావాలి, క్లీన్ ఇమేజ్ ఉన్నవాడు కావాలి. అప్పుడే ఒక పేరు వినిపించింది, నరేంద్ర మోడీ. 2014లో ప్రజలు మార్పును కోరుకున్నారు. మోదీ గారిని ఎంచుకున్నారు. ఆయన వాగ్దానం చేశారు, ప్రతి ఖాతాలో 15 లక్షలు, 2 కోట్ల ఉద్యోగాలు, అవినీతి నిర్మూలన. ఇవన్నీ నెరవేరకపోయినా మోదీ గారి leadership, decisiveness, foreign policy image ఆయన స్ట్రాంగ్ లీడర్గా నిలిపాయి. దాంతో రాహుల్ గాంధీ బలహీనంగా కనిపించాడు. కానీ మనం అంగీకరించవలసిన విషయం ఏంటంటే, మోదీ గారి ప్రభుత్వం ప్రజల్లో ఇండియా ఏదైనా చేయగలదు అనే విశ్వాసాన్ని కలిగించింది. UPI, digital India, article 370, Ram Mandir, make India వంటి కార్యక్రమాలు ప్రజల్లో గర్వభావాన్ని నింపాయి. 2019లో కాంగ్రెస్కు 52 స్థానాలు మాత్రమే వచ్చాయి. కానీ 2024లో 99 స్థానాలు గెలుచు ప్రజాభిప్రాయం కూడా పెరిగింది. కానీ అసలైన మార్పు ఏమిటి? ఎలా? 2022లో రాహుల్ గాంధీ గారు తీసుకున్న నిర్ణయం భారత్ జోడో యాత్ర. ఆయన రాజకీయ జీవితం మలుపు. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు 4000 కిలోమీటర్లు నడుస్తూ ప్రజలతో మాట్లాడారు. వర్షం, ఎండ, చలిలోనూ ఆయన ప్రజలతోనే ఉన్నారు. తర్వాత భారత్ జోడో న్యాయయాత్ర కూడా చేశారు. ఆయన జెన్యూన్ ఇంటెంట్ చూపించారు. మేము నిన్ను పప్పు అనుకోము సార్ అని ఒక రైతు చెప్పిన సీన్ వైరల్ అయింది. కొన్ని సర్వేల ప్రకారం 2022లో ఆయన ప్రధాని స్థాయి నాయకుడిగా భావించిన ప్రజలు 26% మాత్రమే. 2024 నాటికి అది 41% పెరిగింది. తెలంగాణ, కర్ణాటక, రాజస్థాన్, మహారాష్ట్రలో కూడా కాంగ్రెస్ తిరిగి బలపడింది. ప్రతిపక్షాలు SP, TMC, DMK, RJD, AAP కలిసి ఇండియా కూటమిగా ఏర్పడ్డాయి. కొందరు అంటున్నారు ఇది రాహుల్ గాంధీ 2.0 అని అంటున్నారు. ఇప్పుడు చూద్దాం మోదీ గారి బలమేమిటో. దృఢమైన నాయకత్వం. మోదీ గారు నిర్ణయం తీసుకుంటే వెనక్కి తగ్గరు. నోట్ల రద్దు, ఆర్టికల్ 370 రద్దు, రామ్ మందిర్ వంటి పెద్ద నిర్ణయాలు తీసుకున్నారు. ఆయన శైలి ఒకసారి ఆయన నిర్ణయం తీసుకుంటే వెనక్కి తగ్గరు. అవినీతి లేని ఇమేజ్. ప్రజల మనసులో మోదీ గారు వ్యక్తిగతంగా అవినీతి చేయడు అనే నమ్మకం ఉంది. ఈ నమ్మకం ఆయనకు రాజకీయ బలం. అంతర్జాతీయ ప్రతిష్ట, ప్రపంచ నేతలతో సంబంధం, అమెరికా, జపాన్, యూరోప్లో ఉన్న గౌరవం. అంతర్జాతీయ వేదికపై మోదీ గారి బలమైన నాయకుడిగా చూడడం ఆయన ఇమేజ్కు మద్దతు ఇచ్చి అమలు చేయగల సామర్థ్యం. స్కీములు ప్రకటించడం మాత్రమే కాకుండా వాటిని అమలు చేయగలడు అని ప్రజల్లో భావన. ఉదాహరణకు ఉజ్వల్, స్వచ్ఛ భారత్ వంటి మొదలైనవి. రాహుల్ గాంధీ గారు ఎలా మారారు? భారత్ జోడో యాత్రలో రాహుల్ ప్రజలతో నేరుగా కలిశారు. వర్షం, ఎండ, చలిలో నడుస్తూ పేదల సమస్యలు విన్నారు. ఆయనపై ప్రజల్లో ప్రేమ, సానుభూతి పెరిగింది. అంతేకాకుండా రాహుల్ గాంధీ గారు తరచూ సమాజంలో అందరికీ సమాన హక్కులు కావాలి అని మాట్లాడారు. కులగణన, మహిళల హక్కులు, రైతుల సమస్యలపై స్పష్టమైన మాటలు చెప్పారు. సోషల్ మీడియా, లైవ్ ఇంటరాక్షన్ల ద్వారా యువతతో మాట్లాడడంలో రాహుల్ గాంధీ కాస్త ముందంజలో ఉన్నాడు. కానీ పార్టీలో క్రమశిక్షణ లోపం. కాంగ్రెస్లో లోపల లోపలే విభేదాలు ఎక్కువగా ఉంటాయి. స్థానిక నాయకులు ఒకరితో ఒకరు సరిపోరని, కేంద్రం మాట వినదని విమర్శలు వస్తూ ఉంటాయి. ఇది రాహుల్ గాంధీ లీడర్షిప్లో ఒక పెద్ద లోపం. దీనితో పాటు వారసత్వపు ముద్ర. రాహుల్ గాంధీ గారు నెహ్రూ, గాంధీ కుటుంబం నుంచి రావడం వల్ల ప్రజలు డైనస్టీ పాలిటిక్స్ అని అంటున్నారు. ఇది రాహుల్ గాంధీకి ప్రతిసారి నాయకుడు కంటే వారసుడు అనే ఇమేజ్ని తెచ్చింది. అంతేకాకుండా ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, బీహార్ వంటి రాష్ట్రాల్లో కాంగ్రెస్ దాదాపు లేనట్టే ఉంది. ఈ ప్రాంతాల్లో భాజపా బలంగా ఉన్నందున రాహుల్ గాంధీ తక్కువ ప్రభావం ఉంది. ఎన్నికల నిధులు, మీడియా కవరేజ్, IT influence ఇవన్నీ ఎక్కువగా బీజేపీకి ఉంటాయి. ఫలితంగా రాహుల్ గాంధీ వ్యంగ్యం, మోదీపై గౌరవం ఉంటుంది. ఇది మెయిన్ స్ట్రీమ్ నెరేటివ్గా ప్రచారం అవుతుంది. కానీ మనం గమనించాలి, వ్యవస్థలో బయాస్ ఉండడం కాస్త సహజమే. కానీ మోదీ గారి పాపులారిటీ కేవలం మీడియా రీసోర్సెస్ వల్ల మాత్రమే కాదు, ఆయన నిజమైన పర్ఫార్మెన్స్, లీడర్షిప్ ప్రజలకు నమ్మకాన్ని ఇస్తుంది. అదే ఆయన రెప్యుటేషన్ని జస్టిఫై చేస్తుంది. 70 ఏళ్ల వయసులో కూడా మోదీ గారు రోజుకు 18 గంటలు పనిచేస్తారని సోషల్ మీడియా మీమ్స్ వస్తుంటాయి. కానీ ఆయన సాటిలేని అంకితభావం కలిగిన వారు.
రాహుల్ ఎనర్జెటిక్, బట్ కన్సిస్టెన్సీ ఇంకా బిల్డ్ అవుతుంది. విజన్ ఉంది కానీ ఎగ్జిక్యూషన్లో క్లారిటీ లేదు. ఇటీవలే రాహుల్ గాంధీ గారు మరో కీలకమైన ఆరోపణలు చేశారు. ఇది ఎన్నికల వ్యవస్థ కాదు, ఓటు చోరీ వ్యవస్థ అని. ఆయన అభిప్రాయం ప్రకారం ఈవీఎంలు, మీడియా మరియు ప్రభుత్వ సంస్థలు ఒకే నరేటివ్ను నడిపిస్తాయి. అంటే ఓటు వేసేది ప్రజలే, కానీ ఫలితం నిర్ణయించేది ఈ వ్యవస్థ అని ఆయన చెబుతున్నారు. కానీ బీజేపీ అండ్ ఎలక్షన్ కమిషన్ మాత్రం ఈ ఆరోపణలు ఖండిస్తుంది. భారత ఎన్నికల వ్యవస్థ ప్రపంచంలోనే అత్యంత పారదర్శకమైందని చెబుతున్నారు. ఈ వాదనతో ప్రజల్లో మరోసారి ప్రశ్న తలెత్తింది, మన ప్రజాస్వామ్యం నిజంగా స్వతంత్రంగా ఉందా అని. ఇది రాహుల్ గాంధీని ఒక వ్యవస్థను సవాలు చేస్తున్న నాయకుడిగా చూపించింది. రాహుల్ గాంధీ ప్రధాని అవ్వాలంటే కాంగ్రెస్ కు కనీసం 180 సీట్లు గెలుచుకోవాలి. దక్షిణ ప్రాంతంలో కాంగ్రెస్ బలంగా ఉన్న హిందీ ప్రాంతాల్లో బీజేపీ పట్టు బలంగా ఉంది. బీహార్లో కొన్ని సర్వేలు చెప్తున్నాయి రాహుల్ గాంధీ గారి ప్రాచుర్యం 47%, మోదీ గారిది 39%. కానీ ఉత్తరప్రదేశ్లో మాత్రం బీజేపీ దృఢంగా ఉంది. కాబట్టి 2029లో పోరు మోదీ వర్సెస్ రాహుల్గా మారే అవకాశం ఉంది. కానీ ఫలితాన్ని నిర్ణయించేది ప్రజల విశ్వాసం. 2004లో సోనియా గాంధీ గారు ప్రధాని అవుతారనుకున్నప్పుడు రాహుల్ గాంధీ గారు ఏడ్చారు. ఎందుకంటే తన కుటుంబంపై జరిగిన హత్యలు గుర్తు. అప్పుడు రాజకీయాల్లో అడుగు పెట్టడానికి వెనకాడిన వ్యక్తి ఇప్పుడు ప్రధానిని సవాలు చేస్తున్నాడు. మరొక వైపు మోదీ గారు కూడా ఒక టీ అమ్ముకునే పిల్లవాడి నుంచి ప్రధానిగా ఎదిగిన వ్యక్తి. రెండు కథలు రెండు విభిన్న దిశలు. ఒకటి వారసత్వం నుంచి వచ్చిన నాయకత్వం, మరొకటి పేదరికం నుంచి వచ్చిన శక్తివంతమైన నాయకత్వం. మిత్రులారా, రాహుల్ గాంధీ ఎదుగుదల నిజంగానే కొత్త అధ్యయనమా, లేక ఇది మీడియా సృష్టించిన ప్రతిచిత్రమా? 2029లో ప్రధాని పీఠం ఎవరిది? మోదీ గారిదా లేక రాహుల్ గాంధీ గారిదా లేక ఇంకెవరిదైనా? ఒక చిన్న ప్రశ్న, అసలు పప్పు ఎవరు? రాహుల్ గాంధీ గారా, మోదీ గారా, లేక మనమేనా? ఎందుకంటే ఓటు మన చేతిలో ఉంది కదా. ఆలోచించండి. 2029లో ప్రధాని ఎవరైతే దేశం బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం అందరం కలిసి ఇలాంటి ఎన్నో టాపిక్స్ పై మాట్లాడుకుందాం. See in the next video. జై హింద్, జై భారత్.